నమస్కారం, నేను మీ నందెపు శ్రీనివాస్ని. ఈ నెల ఇరవై తారీఖున జరగబోయే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్లో నేను చైర్మన్ అభ్యర్థిగా మరియు తొమ్మిది మంది మా డైరెక్టర్స్ ఓ ప్యానల్గా ఏర్పడి సేవ్ the bank అనే నినాదంతో మేము ముందుకు వస్తాం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంక్ని మన రాజమండ్రి ఇప్పుడు ఎవరైతే మా మీద పోటీ చేస్తున్నారో చల్లా శంకర్రావు ఆ టీంలో కొంతమంది కలిసి ఆనాటి ఐదు సంవత్సరాలు ఉన్న రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఉన్న ఈ కమిటీ ఎవరైతే సభ్యులు ఉన్నారో చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానీ ఆ రోజు లో ఉన్న వాళ్ళు కొంతమంది అవినీతి ఆరోపణలు వచ్చి వాళ్ళందరి మీద కూడా ఒక ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అని fifty one section fifty one అని చెప్పేసి నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద విచారణ జరిపి వాళ్ళందరి మీద కూడా సుమారు ఐదు కోట్ల అరవై లక్షల రమారమి డబ్బును రికవరీ చేయమని చెప్పేసి వాళ్ళ మీద రికవరీ చేయమని చెప్పేసి పూర్తిగా ఆనాటి గవర్నమెంట్ మనకి ఇవ్వడం జరిగింది. డబ్బు ఆ డబ్బులు కట్టకుండా తిరిగి వాళ్ళు దాని మీద న్యాయ విచారణ జరిపించుకోకుండా స్టే తీసుకురావచ్చి ఈ రోజు దాన్ని ఇంకా కంటిన్యూ అవుతూ స్టే మీద ఉంటూ ఈ రోజు మళ్ళీ పోటీ చేయడంలో వాళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటనేది రాజమండ్రిలో ఉన్న ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ సభ్యులందరూ కూడా గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. ముఖ్యంగా తప్పు చేయలేనప్పుడు వాళ్ళు పూర్తి విచారణ జరిపించుకుని వాళ్ళు న్యాయం నిర్దేశులుగా బయటకు రావాల్సిన బాధ్యత వాళ్ళకి ఎంతైనా ఉంది. ఒక నిజాయితీ పోటీ చేస్తే వాళ్ళు ఎంతసేపు కూడా అవినీతి చేస్తున్నట్టు పూర్తి నిరూపణ అవినట్టుగా వాళ్ళు రికవరీకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ రికవరీ మీద స్టే తెచ్చుకుని హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుని దాన్ని కంటిన్యూ అవుతూ ఈ రోజు మళ్ళీ బ్యాంకుకి పోటీ చేయడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. మేము ఇప్పుడు వస్తే పూర్తి భద్రత అకౌంట్ హోల్డర్స్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్ హోల్డర్స్ కానీ దాంట్లో ప్రతి ఒక్క నెంబర్లకి కూడా పూర్తి భద్రత కల్పించాలనేది మెయిన్ ముఖ్య ఉద్దేశం. మాకు ఎంతసేపు కూడా మాకు ఎంతసేపు కూడా కస్టమర్ని పూర్తిగా ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే మీకు ఇట్లా పాలకవర్గం టైంలో ఏనాడు ఈ బ్యాంకు పేదవాళ్ళు బ్యాంకు చిన్న మధ్య తరగతి వాళ్ళ కోసం పెట్టిన బ్యాంక్ ఇది. ఆ రోజు ఆనాడు పెద్దలు పెట్టిన బ్యాంకుని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో పెట్టిన బ్యాంకుని ఈ రోజు నూట ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఆరో సంవత్సరంలో అడుగు అడుగు పెట్టాం. అయినా సరే ఏనాడు కూడా గత నూట ఐదు సంవత్సరాల్లో వంద సంవత్సరాల్లో సుమారు ఏనాడు కూడా దీని మీద ఒక అవినీతి ఆరోపణ రాలేదు. కానీ వీళ్ళు ఉంటున్న ఈ ఐదేళ్లలోనే పూర్తి అవినీతి ఆరోపణ వచ్చింది. అవినీతి ఆరోపణ వచ్చింది కాబట్టి అవినీతి జరిగింది జరిగిందని చెప్పి నిరూపణ కూడా అయింది. కానీ అలాంటి వ్యక్తులు మళ్ళీ ఈ రోజు మళ్ళీ బ్యాంక్ వస్తున్నారంటే బ్యాంక్ ఎంతవరకు లాభసాటిగా ఉంటుందో ఏంటనేది మొత్తం ఓటర్ మహాశయులు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మేము పూర్తిగా మేము వచ్చిన దగ్గర నుంచి కూడా పూర్తి బ్యాంక్కి పూర్తి సంరక్షకుడిగా మేము ఉంటూ దాన్ని పూర్తి కాపలాదారులుగా ఉంటూ దాంట్లో ఉన్న ఎటువంటిది ఇబ్బంది లేకుండా గత ఇప్పుడు నాలుగైదు ఏళ్ల మట్టి ఈ బ్యాంకు డివిడెండ్ కూడా ఎత్తలేదండి. మేము ఇమీడియట్గా దాన్ని ఆర్బీఐ రూల్స్ని కలుపుకుని ఆర్బీఐ రూల్స్ని ప్రతిష్టంగా తీసుకుంటూ మన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్లో ఏమైతే ఉన్నాయో కోఆపరేటివ్ యాక్ట్ కానీ ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ దాన్ని ముందు లాభాల బాటలోకి తీసుకొచ్చి ఇమ్మీడియట్లీ కస్టమర్లకి, మెంబర్లకి అందరూ కూడా షేర్ హోల్డర్స్ అందరు డివిడెంట్ మాత్రం ఇవ్వాలని చెప్పేసి మా ముఖ్య ఉద్దేశం. అలాగే దాంతోపాటు దాంట్లో ఉన్న ప్రతి డిపాజిట్ హోల్డర్కి, దాంట్లో ఉన్న ప్రతి నెంబర్కి, దాంట్లో ఉన్న ప్రతి రూపాయి వేసిన ప్రతి కస్టమర్కి కూడా మేము పూర్తి భద్రత కల్పిస్తూ దాన్ని పూర్తి న్యాయంగా మేము దాన్ని చేస్తూ ఇంకా ప్రజల అందుబాటులోకి ఇంకా దగ్గరికి తీసుకొచ్చి ఇంకా సేవలు ఎక్కువ మెరుగు మెరుగైన సేవలు కస్టమర్కి ఇస్తూ దాన్ని ఇంకా వెసులుబాట్లు చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఇంకా బ్యాంక్ ఇంకా దగ్గరగా తీసుకురావాల్సిన బాధ్యత ఎంతైనా మా మీద ఉంది. కాబట్టి నేను దాన్ని పూర్తిగా మేము చేయాలని చెప్పేసి నేను మా కమిటీ సభ్యులు ఎవరైతే ఇప్పుడు పోటీ చేస్తున్నామో మేము అందరం కూడా మేము పూర్తిగా దీన్ని బ్యాంకుని కాపాడుకుందాం. రాజమండ్రి మచ్చ మచ్చ వచ్చింది, ఆ మచ్చను తుడిచేయాలి మనం అనే ముఖ్య ఉద్దేశంతోనే మేము రావటం జరుగుతుందండి. పూర్తిగా దాని మీద ఎంక్వైరీ ఆల్రెడీ ఆనాటి తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉండగానే ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ పెండింగ్ లో పెట్టి హైకోర్టులో స్టే తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోజు పూర్తిగా దాన్ని న్యాయం ఎలా ఉంటే అలాగే ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పేసి మా పూర్తి నమ్మకం. దాంట్లో ఎవరో కూడా బ్యాంకు చిన్న పేదవాడు బ్యాంకు, చిన్నవాడు బ్యాంకులో ఉన్న రూపాయలు తింటే ప్రజలు కానీ దేవుడు కానీ గవర్నమెంట్ కానీ ఎవరు ఒప్పుకోరని చెప్పి నేను తెలియజేస్తాను. అదంతా కూడా మీరు గమనించి నన్ను నా ప్యానల్ని రేపు జరగబోయే శనివారం నాడు జరగబోయే ఎలక్షన్స్ లో అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. Thank you.